బేటీ పడావో, బేటీ బచావో, బేటీ బచావో, బేటీ పఢావో, బేటీ బచావో, బేటీ పఢావో.
ఆడపిల్లల్ని రక్షించండి, బేటీ బచావో, బేటీ బచావో, బేటీ బచావో. ఆడపిల్లల్ని రక్షించండి, ఆడపిల్లల్ని రక్షించండి. ఇంటికి దీపం, ఆడపిల్ల చదువు, ఆడపిల్ల చదువు, ఆడపిల్ల చదువు, ఆడపిల్ల చదువు, ఆడపిల్లల్ని రక్షించండి.
బేటీ పడావో, బేటీ పడావో. రండి రండి.
నేను ఎక్కువ కవర్ చేయదు.
అమ్మాయిని, ఒక బాలికని కానీ ఒక మహిళని కానీ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా, గొంతు దగ్గర నుంచి మోకాలు దాకా ముట్టుకోకూడదంటే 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 ఎవరు కూడా అలాగా ముట్టుకోకూడదు. అలా ముట్టుకుంటే ముట్టుకొనిస్తారా? ముట్టుకుంటే నేరం, ముట్టుకుంటే ఖచ్చితంగా పోలీసులకి చెప్పాలి, ఖచ్చితంగా పోలీసులకి. మరి మీ భద్రత మీ భద్రత సత్యసాయి జిల్లా పోలీసులందరూ కూడా మీ భద్రతే మా బాధ్యతే లక్ష్యంగా పెట్టుకొని ఈ యొక్క ప్రోగ్రామ్ని చేయడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా భద్రంగా ఉండాలి.
అక్కడ పెట్టా.
నమస్కారం. ఈరోజు సత్యసాయి జిల్లా ఎస్పీ శ్రీ సతీష్ కుమార్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు అంతర్జాతీయ జాతీయ బాలికల దినోత్సవం సందర్భంగా మేము ఈ ధర్మవరం పట్టణంలోని స్కూల్ పిల్లలతోటి మరి అదేవిధంగా కాలే డిగ్రీ కాలేజీల వాళ్ళతోటి ఈ ర్యాలీ చేయడం జరిగింది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం బేటీ పడావో బేటీ బచావో. అదేవిధంగా ఆ, అనంతపూర్ జిల్లా సారీ సత్యసాయి జిల్లాలోని ఏ మహిళ పైన కానీ పిల్లల పైన కానీ ఎటువంటి ఆ, అసాంఘిక కార్యకలాపాలు కానీ క్రైమ్ కానీ ఎటువంటి ఆ, ఈ యొక్క అన్వర్డ్స్ అంటే ఏదైనా యూటీజింగ్ కానీ చిన్న విషయానికి కూడా అనంత్ కలెక్ట్ మన ఎస్పీ గారు చాలా సీరియస్ గా స్పందించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా చాలా మందికి కూడా ఈ మధ్య కాలంలో మేము మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించిన వాళ్ళకి, మహిళ యొక్క క్రైమ్ లో ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరినీ కూడా గట్టిగా కౌన్సిలింగ్ ఇచ్చి కొన్ని వీడియోస్ కూడా మేము రిలీజ్ చేయడం జరిగింది. ఈ వేదికగా ఎస్పీ గారి చెప్పిన వర్డ్స్ ఏంటంటే, ఎవరూ కూడా ఈ యొక్క సత్యసాయి జిల్లాలో మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించరాదు, అదే విధంగా పోక్సో కేసులు జరగకూడదు, అదే విధంగా చిన్న పిల్లల పట్ల ఎవరైతే దురుసుగా ప్రవర్తించినా సరే ఒక చిన్న విషయాన్ని కూడా మేము గట్టిగా సీరియస్ గా స్పందించి వాటి మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. చట్టపరమైన చర్యలు కూడా చాలా కఠినంగా ఉంటాయి. అదే విధంగా రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఆ రౌడీ షీట్ల వల్ల కూడా వారి యొక్క భవితకు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క మహిళా దినో ఈ యొక్క మహిళలను పట్ల సానుభూతి పరంగా ఉన్నాము పోలీసులందరము కూడా. ఈ మధ్య కాలంలో శక్తి టీమ్స్ కూడా లాంచ్ చేయడం జరిగింది. ఇది వన్ ఇయర్ నుంచి లాంచ్ చేయడం జరిగినా కూడా ఈ మధ్య కాలంలో చాలా ఎఫెక్టివ్ గా మేము జిల్లాలో రన్ చేస్తా ఉన్నాము. కాబట్టి మహిళలు ఎవరైనా సరే, పిల్లలు ఎవరైనా సరే, ఏదైనా మీకు అసాంఘిక కార్యకలాపాలపైన మీ పట్ల ఎవరైనా దురుసుగా ప్రవర్తించినా, మీ మీద ఎవరైనా నేరము చేయడానికి ప్రయత్నించినా వాటి వారందరూ కూడా ఇమ్మీడియట్ గా శక్తి యాప్ ద్వారా కానీ, హండ్రెడ్ ద్వారా డయల్ హండ్రెడ్ ద్వారా కానీ, లేదా వన్ వన్ టూ ద్వారా కానీ పోలీసులను సంప్రదించండి. పోలీసులు అందరూ కూడా మీకోసమే ఉన్నారు. ఈ వేదికగా ఈ యొక్క ఇంటర్వ్యూ తీసుకున్న మా మీడియా మిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలు. Thank you.